ఆంధ్రప్రదేశ్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు బేసిక్ ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల. A P Outsoursing Jobs A P. Krishna జిల్లా జిల్లా వైద్య మరియు ఆరోగ్య కార్యాలయం డిఎంహెచ్ఓ కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ రంగాలలో వివిధ పోస్టుల భర్తీకి రెండు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లను ప్రకటించింది. A P outsourcing jobs recruitment వివరాలు. రిక్రూటింగ్ ఆర్గనైజేషన్ డిఎంహెచ్ఓ కార్యాలయం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. పోస్టులు అందుబాటులో ఉన్నాయి. వైద్యుడు, వైద్య అధికారి, స్టాఫ్ నర్స్, డీక్ మేనేజర్, ఆడియాలజిస్ట్ మరియు speech language pathologist, lab technician grade, మహిళా nursing orderly, F N O, sanitary attendant cum watchman. ఖాళీలు మొత్తం ఇరవై ఏడు పోస్టులు. దరఖాస్తు తేదీలు: Physician medical officer, staff nurse, డీక్ manager, audiologist, speech pathologist కోసం డిసెంబర్ పదకొండు నుండి డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు వరకు. Lab technician grade, F N O, sanitary attendant cum watchman December పది నుండి డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు వరకు. జీతం వివరాలు: వైద్యుడు, వైద్య అధికారి ఒక లక్ష పదివేలు, మెడికల్ ఆఫీసర్ అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై, ఆడియాలజిస్ట్ స్పీచ్ థెరపిస్ట్ ముప్పై వేలు, స్టాఫ్ నర్స్ ఇరవై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై, డీక్ మేనేజర్ ముప్పై ఆరు వేల నాలుగు వందల అరవై ఐదు, ఎఫ్ఎన్ఓ పదిహేను వేలు, శానిటరీ అటెండెంట్ కమ్ వాచ్మెన్ పదిహేను వేలు. ఏపీ అవుట్ సోర్సింగ్ జాబ్స్ అర్హత ప్రమాణాలు. విద్యా అర్హతలు: ఎంట్రీ లెవెల్ పోస్టులకు పదవ తరగతి విద్యార్హత. స్టాఫ్ నర్స్ జీఎన్ఎం లేదా B S C nursing, lab technicians B S C M L T లేదా డిఎంఎల్టి, ఫిజీషియన్ మెడికల్ ఆఫీసర్ కోసం ఎంబీబీఎస్. వయోపరిమితి: కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు, డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి. వయస్సు సడలింపు: ఎస్సీ సెంట్ బీసీ ఐదు సంవత్సరాలు, మాజీ సైనికులు మూడు సంవత్సరాలు.
విభిన్న సామర్థ్యం పది సంవత్సరాలు. దరఖాస్తు రుసుము. వర్గం physician medical officer, staff nurse, డీక్ manager, audiologist, speech pathologist కోసం రుసుము lab technician grade, F N O, sanitary attendant fee. O C B C మూడు వందలు రెండు వందల యాభై. ఇతరులు ఒక వంద మినహాయించబడింది. ఎంపిక ప్రక్రియ. రాత పరీక్ష నిర్వహించబడదు. ఎంపిక వీటిపై ఆధారపడి ఉంటుంది. అకడమిక్ మార్కులు అర్హత పరీక్ష పూర్తయిన సంవత్సరం నుండి. పోస్ట్లో సంవత్సరాల అనుభవం. మునుపటి పని అనుభవం కోసం వెయిటేజీ మార్కులు. ఏపీ అవుట్ సోర్సింగ్ జాబ్స్ ఎలా దరఖాస్తు చేయాలి? దరఖాస్తు సమర్పణ. నోటిఫికేషన్లో అందించిన లింక్ నుండి నోటిఫికేషన్ మరియు దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేయండి. పూర్తి చేసిన దరఖాస్తు ఫారంను అవసరమైన పత్రాలతో సమర్పించండి. జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికారి, డిఎంహెచ్ఓ, పరసుపేట, నాయర్బడ్డీ సెంటర్ సమీపంలో, మచిలీపట్నం, కృష్ణా జిల్లా. అవసరమైన పత్రాలు: పూర్తి చేసిన దరఖాస్తు ఫారం, విద్యా అర్హత సర్టిఫికెట్ల కాపీలు, అనుభవ ధృవీకరణ పత్రాలు వర్తిస్తే, కుల ధృవీకరణ పత్రం ఎస్సీ సెంట్ బీసీ అభ్యర్థులకు, వైకల్య ధృవీకరణ పత్రం విభిన్న సామర్థ్యం గల అభ్యర్థులకు. ముఖ్యమైన గమనిక: దరఖాస్తు చేయడానికి ముందు పూర్తి నోటిఫికేషన్ను జాగ్రత్తగా చదివినట్లు నిర్ధారించుకోండి. అనర్హతను నివారించడానికి పేర్కొన్న తేదీల్లోగా దరఖాస్తు చేసుకోండి. అదనపు వివరాల కోసం లేదా నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ను సందర్శించండి లేదా డిఎంహెచ్ఓ కృష్ణా జిల్లా కార్యాలయాన్ని సంప్రదించండి. పదో తరగతి విద్యార్థులకు.